Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ అండి. ఈరోజు మనం బాబా పాండురంగం గారి గురించి కొన్ని మొబైల్ నెంబర్ గురించి కొన్ని డీటెయిల్స్ కనుక్కుందాము. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world, golden time start now అనండి, వినండి, కనండి, అనుభవించండి, కామెంట్ చేయండి. ఈ రోజు మాత్రం మనం చాలా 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 information and interesting topic తెలుసుకోబోతున్నాం.
interesting topic గురించి discuss చేయబోతున్నాం. అవును గురుజీ, అవును.
ఏంటి క్వశ్చన్ అడుగుదాం మనం ఫస్ట్.
సో ఈరోజు ఏంటి టాపిక్ అంటే గురుజీ, సో మనకి పెయిరింగ్ మొబైల్ నెంబర్స్ అని నార్త్ లో కొంచెం మనకి వినిపిస్తుంది, ఈవెన్ వీడియోస్ లో కూడా ఫోన్ లో చూస్తున్నాము. సో is it కరెక్టా గురుజీ? మరి పెయిరింగ్
సో నార్త్ లో నార్త్ లో వినిపిస్తే సౌత్ లో వీళ్ళు స్మాల్ స్మాల్ న్యూమరాలజిస్టులు, అంటే చిన్న చిన్న న్యూమరాలజిస్టులు అప్పుడే న్యూమరాలజిస్టులు ఏం చేస్తున్నారంటే ఇది చాలా గొప్ప ఇన్నోవేషన్ అనుకుంటున్నారు.
అది వస్తుంది డెఫినెట్ గా. న్యూమరాలజిస్ట్ ఎస్ ఎస్ కొత్త ఇన్వెన్షన్ ఏమో అని అనుకుంటున్నారు. సో వెదర్ అది కరెక్టే అంటారా కాదంటారా, మీరు ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అంటే కరెక్టే లేదా అంటే మనం చూసుకోవాలి కదా, మనం మనం చూసుకొని చేసుకున్న తర్వాత ఫైనల్లో ఈ video మొత్తం చూడండి.
అదే అదే ఎస్
ఎందుకంటే నేను ముందే చెప్పను, ఎందుకంటే మీకు ఒక విషయం నేను చెప్తున్నానంటే నేను ఫస్ట్ అనుభవిస్తా.
అవునవును ఎస్ ఫస్ట్ మీరు టెస్ట్ చేసిన తర్వాతనే.
తర్వాత ఇంకొకటి కూడా నేను మళ్ళీ వీళ్ళకి చెప్పేది ఏంటంటే ప్రేక్షకులకి ప్రేక్షకులు ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు మీకు ఎవరైతే మొబైల్ నెంబర్ ఇస్తున్నారో, నేను అయితే జీరో నుంచి వచ్చినాను మీ అందరికి తెలుసు.
గురూజీ. అవును తెలుసు గురూజీ, అవును.
ఇప్పుడు ఎంత లేదన్నా మనము వన్ మంత్లో ఎంత ఎర్న్ చేస్తాం న్యూమరాలజీ ప్రకారం? మామూలుగా
నియర్లీ వన్ ల్యాక్ వరకు అయితే వస్తుంది.
వన్ మంత్ కాదు, వన్ వన్ డే కాదు, one month one month nearly ten lakhs ten lakhs అంటే నియర్లీ నేను టెన్ ల్యాక్స్ ఎర్న్ చేస్తున్నాను.
వస్తుంది గురూజీ. అవును okay అవును
ఓన్లీ మన న్యూమరాలజీ ద్వారానే కదా, mobile number, vehicle number, bank account number ఇవన్నీ కదా.
numerology ద్వారా. yes మొత్తం numerology. అవును అవును గురూజీ, అవును
సో ఇప్పుడు మీరు ఒక సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఈ జూలై ఫిఫ్త్ అయితే వన్ ఇయర్ అవుతుంది.
అవును గురూజీ, ఇక్కడే ఉంది. అవును గురూజీ, అవును
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఒక స్కూల్ టీచర్గా ఉండి ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా డబ్బులు అయితే చూస్తున్నారు కదా మీ ఇప్పుడు నేను మొబైల్ నెంబర్లో చూస్తే కదా.
చూస్తున్నాం గురూజీ. అవునవును గురూజీ, మొబైల్ నెంబర్లు.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మీకు ఎవరైతే ఇప్పుడు రకరకాలుగా చెప్తున్నారు కదా మొబైల్ నెంబర్ల మీద, ఇది ఉండద్దు, అది ఉండద్దు, నాలుగో స్థానంలో ఎనిమిది ఉండద్దు, ఇది ఉండద్దు, అది ఉండద్దు.
అవునవును అది ఎస్ ఎస్
ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేసి మీకు అప్పులు ఉన్నాయా సార్ అని అడగండి.
అడగాలి అంతే కదా గురూజీ,
అంటే ఉన్నాయి అంటే they are not right అన్నమాట.
Not eligible అంతే కదా గురూజీ.
ఎందుకంటే ఇప్పుడు నన్ను అడగండి, నాకేమైనా అప్పులు ఉన్నాయమ్మా?
అవును ఏం లేవు గురూజీ,
ఇంకా విషయం చెప్పాలంటే నేను అప్పులు ఎవరికి ఇవ్వ, అప్పులు తీసుకోను.
ఇవ్వరు కూడా, తీసుకోరు కూడా, ఇచ్చారు కదా, ఇస్తారు కదా.
కానీ అప్పులు ఇచ్చా కానీ నేను ఇచ్చినా కొంచెం నేను బాధపడుతున్నా కూడా, ఎందుకంటే వాళ్ళు ఇవ్వట్లేదు ఇప్పుడు.
అవునవును
అంటే ఎందుకు ఇవ్వట్లేదు అంటే మన మన మనసు చాలా సున్నితం కాబట్టి వాళ్ళు అర్థం చేయరు.
అవును
సో వాళ్ళ పరిస్థితి అంటే నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, సార్ ఇప్పుడు మీరు ఇంత బాగా చెప్తున్నారు కదా, మీరు రోజుకి ఎంత ఎర్న్ చేస్తారు అడగండి.
అవును
మీరు మీరు రోజుకి ఎంత ఎర్న్ చేస్తారు, మీరు నెలకి ఎంత ఎర్న్ చేస్తారు, సంవత్సరానికి ఎంత ఎర్న్ చేస్తారు?
ఎస్ మనకే
ఓన్లీ న్యూమరాలజీ గురించి చెప్పే వాళ్ళకే, న్యూమరాలజీ గురించి చెప్పి న్యూమరాలజీ ద్వారా.
ఎస్ అవును
ఇప్పుడు నేను న్యూమరాలజీ ప్రొఫెషన్ కదా నాది, నాకు యోగా ఉంది, పామిస్ట్ ఉంది, చాలా రకాలు ఉన్నాయి.
అవును గురూజీ, అవును
కానీ నాకు న్యూమరాలజీ ద్వారానే డబ్బు వస్తుంది.
వస్తుంది. అవును డెఫినెట్గా కోట్లలో కూడా అవును.
అది లక్షల్లో వస్తుంది, కోట్లల్లో వస్తుంది తర్వాత ఇప్పుడు చెప్తున్న ఈ న్యూమరాలజిస్టులు అందరూ కూడా ఎవరైతే చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా బాగా అనుభవకులైనా వాళ్ళని అడగండి ఫస్ట్.
ఎస్,
వాళ్ళు ఎప్పుడు కూడా ఓపెన్ టాప్గా యూట్యూబ్లలో కానీ షార్ట్ వీడియోల్లో కానీ, ఇదిగో నేను పదమూడు లక్షలు ఇచ్చిన, నేను పద్నాలుగు లక్షలు ఇచ్చిన, నేను పది లక్షలు, నేను మొన్ననే ఇరవై మూడో తారీఖు పది లక్షలు చెక్ అవన్నీ నాలుగు లక్షలు క్యాష్ ఇచ్చిన అని యూట్యూబ్లో పెట్టేసా.
ఓపెన్గా చెప్పారు గురూజీ. అవును అవును, ఆఫీస్కి ఇచ్చారు. అవును, యూట్యూబ్లో పెట్టేసారు. అవును,
ఒక ఆయన అంటే కింద అంటాడు, ఏ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టు ఎందుకు పట్టుకుంటారా, నేను బ్లాక్ మనీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను కదా, ఎందుకు బ్లాక్ మనీ అయితే అంతే వైట్ మనీ.
మీరు మొత్తం ఓపెన్గా చెప్తారు కదా గురూజీ. అవును, కడుతున్నారు. అవును, ఎస్, అవును,
సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేవాడన్నీ కూడా పిట్ట కథలు, పిట్ట కథలు ఏమీ లేదు. ఇప్పుడు వీళ్ళు చెప్పబోయేది ఏంటంటే బాబా పాండురంగం కన్నా కొంచెం కొత్తగా ఏదైనా సబ్జెక్ట్ చెప్తే ఆయన దగ్గరికి కస్టమర్లు పోకుండా మా దగ్గరికే వస్తారు అనేది ఒక లాజిక్ ఒకటి.
చెప్పాలనేది. ఎస్, రాకుండా మనది అట్రాక్ట్ చేయడానికి. ఎస్ ఎస్, అవును గురూజీ.
తర్వాత బాబా పాండురంగం ఇంకోటి హై కదా, బాగా డబ్బులు తీసుకుంటారు కదా, ఆ అందుకోసమే మనం కొన్ని కొన్ని వెరైటీ ట్రిక్స్ చెప్తే మన దగ్గర వచ్చేస్తాం.
హై పేడ్ కదా, కాస్ట్లీ బాబా కదా. అవును, ఎస్,
ఒక ఎక్స్ నంబర్ మా దగ్గర ఉంటుంది, why number మా దగ్గర ఉంటుంది, ఇంకోటి వస్తాడు జెడ్ నంబర్ మా దగ్గర ఉంది అంటాడు.
అవును
వై నంబర్ లేదు, జెడ్ నంబర్ లేదు, ఉన్నది తొమ్మిది నంబర్లే.
అవును గురూజీ.
ఏ ప్రొఫెషన్కి ఏ నంబర్ ఇవ్వాలో నాకన్నా గొప్పగా వీళ్ళకి ఏం తెలియదు.
ఎస్, నేర్చుకున్నారు కాబట్టి.
ఎందుకు తెలియదు అంటే వాళ్ళందరూ నా దగ్గర నేర్చుకున్నారు. తర్వాత ఇంకో విషయం కూడా సత్యం ఏం చెప్తుందంటే ఇప్పుడు నార్త్ ఇండియాలో కానీ సౌత్ ఇండియాలో కానీ వరల్డ్ వైడ్ కానీ ఒక మొబైల్ నంబర్ మీద బుక్ అనేది ఫస్ట్ ఫస్ట్ నేనే చెప్పాను యూట్యూబ్లో, నేనే చెప్పాను ఈ యూట్యూబ్లో మొబైల్ నంబర్ మీద బుక్ ఉన్నది.
Yes yes,
ఎందుకంటే ఆ మేడం నేను మా పాప యోగాలో పది ప్రపంచ టికాలు చేస్తే Indian book of రికార్డులో నోయిడాలో జనవరి ఇరవై ఏడవ తారీఖు రెండు వేల పన్నెండులో ఆ కాంపిటీషన్ జరిగింది.
okay okay,
ఆ Indian book of world records అని బ్రేకింగ్ రికార్డ్స్.
okay okay okay
ఆ బ్రేకింగ్ రికార్డులో మా పాప ఉన్నది. ఆ పాప చేసి మా పాప చేసినప్పుడు ఈ మేడం కూడా వచ్చింది.
okay, అచ్చా అచ్చా, ఓకే
ఆ మేడం వచ్చినప్పుడు నేను నవ్వుకున్నాను అనమాట.
ఓకే,
ఎందుకంటే what is your mobile number అనే బుక్ ఆమె ఆ రోజు రిలీజ్ చేసింది.
రిలీజ్ చేసింది. ఓకే ఓకే,
అది రెండు వేల పదకొండులో ఈమె బుక్ రాస్తే అక్కడ స్టేజ్ మీద ఈమె కూడా వరల్డ్ రికార్డ్ వచ్చింది.
ఓకే, సీమ
సో ఈ వరల్డ్ రికార్డ్ వచ్చిన ఆ బుక్ నేను నవ్వుకున్నా, ఈమె గిట్ట చెప్తుంది, ఈ మొబైల్ నెంబర్ గిట్ట ఉంటాయా అని నేను నవ్వుకున్నా.
అదే అదే అంతే ఫస్ట్ ఉంటుంది కదా గురూజీ. అదే,
నవ్వుకున్న తర్వాత నేను ఈ ఫీల్డ్లో నేను రెండు వేల పదిహేను నుంచి వచ్చాను కాబట్టి నేనేం చేశాను, అవునా ఈమె చెప్పింది అప్పుడు నేను అబ్జర్వ్ చేస్తున్నా.
అవును, కరెక్టేనండి. అది అకౌంట్ అబ్జర్వేషన్ స్టార్ట్ చేసారు.
అబ్జర్వ్ చేసిన అబ్జర్వ్ చేసిన తర్వాత నేను ఈ బుక్ని ఆర్డర్ చేసుకొని నేను నా న్యూమరాలజీ కోర్సులో ఇంక్లూడ్ చేసి మా శిష్యులందరితో కల్పించా.
ఎస్,
ఈ తెలుగు రాష్ట్రాల్లో మొబైల్ నంబర్ న్యూమరాలజీ గురించి చెప్పిన ఫస్ట్ వ్యక్తి నేనే.
అవును గురూజీ, న్యూమరాలజీ అనేది. ఎస్ గురూజీ, అవును,
నేనే గుండె మీద చేతిలో చెప్పుకోండి మీరు ఎవరైతే యూట్యూబ్లో చెప్తున్నారో. ఇప్పుడు వచ్చి నా తోకలు నా మూతులు వచ్చి పేరింగ్ ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి అని అంటున్నారు కదా.
పేరింగ్ అంటున్నారు.
ఇప్పుడు చెప్తా మీకు పేరింగ్ సంగతి ఏందనేది.
అవునవును
ఆ ఈ పేరింగ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నీ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు ఓపెన్ చేసినావు, నీ డేట్ ఏంటిది, అన్నీ ఉంటాయి. నా యూట్యూబ్ ఛానల్ చూడండి, money power బాబా పనం కొట్టండి, రెండు వేల పదకొండు ఉంటుంది యూట్యూబ్ ఛానల్.
అవునవును గురూజీ, అవును
ఇప్పుడు న్యూమరాలజీ శోభితా పాండు ఇది దాదాపు రెండు వేల పదమూడులో ఉంటుంది. అంతకుముందు ఇంకో యాత్ర ఫర్ భారత్ అని ఉండే, ఆ యూట్యూబ్ ఛానల్ దాదాపుగా రెండు వేల పదహారు పదిహేడులో స్టార్ట్ చేసినాము. కానీ కొందరు చేయడం వల్ల దాన్ని ఆ యూట్యూబ్ హ్యాక్ అయిపోయింది అనమాట.
Okay. Yes.
అట్లా కొంత ఉంటాయి అన్నీ. నేను దీనికన్నా ముందు ఫేస్బుక్లో న్యూమరాలజీ శోభితా పాండు యూట్యూబ్ ఛానల్ ఫేస్బుక్లో బోల్డ్ అని చెప్పా ఐదు సంవత్సరాల క్రితం, ఆరు సంవత్సరాల క్రితం.
Yes.
ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో లక్కీ మొబైల్ నంబర్ మీద మొట్టమొదటిగా రీసెర్చ్ చేసిన వ్యక్తి మీ బాబా పాండురంగమే.
Yes.
ఆయన చెప్పిందే వేదము, ఆయన చేసిందే ఒక రాచబాట. ఎందుకంటే ఈరోజు నేను కోట్లాది రూపాయలు సంపాదించేది ఈ మొబైల్ నంబరు న్యూమరాలజీ మీదనే. వాళ్ళని అడగండి. ఇప్పుడు ఈరోజు దీన్ని వేరే వేరే చేసేసి రకరకాలుగా చెప్పి కస్టమర్లను కన్ఫ్యూజ్ చేసేసి ఆగమైపోతున్నారు.
Yes. Confuse చేస్తున్నారు.
వాళ్ళు ఆగమైపోతున్నారు, వీళ్ళు ఆగమైపోతున్నారు.
అవును, జనాలు కూడా ఆగమైపోయారు.
ఇప్పుడు మనం డైరెక్ట్గా తెలుసుకోబోయేది ఏంటంటే ఈ పేరింగ్ గురించి లొల్లు ఉంది కదా, అసలు పేరింగ్ ఏందో చూద్దాం.
అవును గురూజీ, వెదర్ కరెక్టా కాదా?
అసలు పేర్ అసలు what is meaning of pairing అంటే వన్ ఆర్ టూ పర్సన్ ఉంటుంది కదా. పేరింగ్ అంటే ఒకటి ఇంకొకటి కలిస్తే పేర్ అవుతారు అనమాట.
పేరు అవుతుంది.
సో పేర్ అంటారు. ఆ పేరింగ్ అనేది ఏంటిది చూద్దాం.
అవును.
పేరింగ్ అనేది ఇప్పుడు నేను చూస్తాను వాస్తవంగా.
Okay
ఇదేమో నేను రెండు వేల పదిహేనులో తీసుకున్నాను మొబైల్ number రెండు వేల పదిహేను.
okay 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 Guruji. Okay
ఇది కూడా ఎక్సలెంట్ నంబర్, యాభై నంబర్, ఇది యాభై నంబర్.
okay యాభై.
ఓకే, ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఆరో తారీఖు మూడో నెల రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నా.
ఓకే Guruji. Okay
ఇది నలభై ఆరు number,
okay forty six number.
Forty six number.
Okay,
ఇప్పుడు ఈ లొల్లు ఏంటిదంటే పేరింగ్, పేరింగ్ చూసుకోవట్లేదు, పేరింగ్ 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 గురించి చెప్పబోతున్నాను, మీకు సత్యం చెప్పబోతున్నాను.
pairing కరెక్టేనా కాదా? ఎస్. ఓకే ఓకే గురూజీ.
సో ఇప్పుడు పేరింగ్ అంటే ఏంటంటే ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ నంబర్ని ఈ నంబర్ని రాసుకోవాలి. అసలు సున్నాకు విలువ లేదంటారు పేరింగ్లో, అయినా మనం రాస్తాం.
లేదంటారు. అవును. ఓకే.
ఇప్పుడు ఎనభై వేసాం, ఎయిట్ వేసాం.
ఎన్ ఎయిటీ. అవును. Okay
తర్వాత దీనికన్నా ముందున్నది కదా, ఇది కూడా పేరింగ్ మళ్ళీ zero nine.
okay zero nine. Okay okay.
తర్వాత మళ్ళీ ఇది అయిపోయింది కదా, ఈ ఈ నైన్ ఇక్కడికి వస్తుంది మళ్ళీ, మళ్ళీ సిక్స్.
Yes, next number. Okay, repeat చేస్తున్నాం. ఓకే, right right.
ఓకేనా? తర్వాత మళ్ళీ పేరింగ్ అంటే వాళ్ళు అదే అనమాట భాష.
Okay okay.
So వాస్తవంగా ఇక్కడ ఏంటి ఇది అయిపోయిందా, ఇక్కడ సిక్స్, ఈ సిక్స్ ఇక్కడ వచ్చింది కదా, ఈ సిక్స్ మళ్ళీ ఇటు.
Yes, చేసుకున్నాము, మళ్ళీ క్యారీ చేసుకున్నాము. ఓకే ఓకే.
తర్వాత ఇక్కడ ఎన్ని ఉంది, ఫోర్ ఉంది.
ఫోర్ ఉంది. ఓకే,
ఓకేనా? తర్వాత మళ్ళీ ఇక్కడ ఫోర్ కిందికి రావాలి, One ఉంది.
మళ్ళీ ఫోర్ తీసుకున్నారు. Okay, then one. Okay, మళ్ళీ త్రీ వచ్చింది.
తర్వాత వన్ ఇటు తీసుకోవాలి, త్రీ వచ్చింది. ఓకే, మహా మళ్ళీ త్రీ ఇక్కడ వన్ ఇక్కడ త్రీ ఇటు రిపీట్ చేయాలి.
Next four. Okay, three repeat చేసుకున్నాం. ఓకే ఓకే, త్రీ రిపీట్ చేసుకుంటే ఫోర్ వస్తుంది.
త్రీ తర్వాత మళ్ళీ ఫోరు, ఫోర్ రిపీట్ చేయాలా.
ఓకే, ఎస్, ఫైవ్ ఫైవ్ వస్తుంది నెక్స్ట్.
ఫోర్ తర్వాత ఏముంది, ఫైవ్.
ఫైవ్ తర్వాత
మళ్ళీ ఫైవ్ రిపీట్ చేసుకున్న తర్వాత సిక్స్ వస్తుంది లాస్ట్.
ఇప్పుడు మొత్తం ఇక్కడ నంబర్స్ ఎన్ని ఉన్నాయమ్మా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
పది నెంబర్లు.
పది ఉన్నాయి కదమ్మా.
ఎస్, అవును,
పది ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూడండి, ఈ సున్నాకు వాల్యూ లేదు కాబట్టి దానికి వెళ్ళదు.
లేదు, అవును, తీసుకున్నాను.
కానీ ఇప్పుడు నేను ఆ సున్నా కూడా తీసుకున్నా, ఇది ఎనభై వచ్చింది, సున్నా వచ్చింది. ఓకేనా?
Okay okay,
so ఇప్పుడు మొత్తం ఇది పేరింగ్. ఇప్పుడు ఎన్ని పేరింగ్లు అయినా చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది వచ్చింది.
nine nine pairs ఉన్నాయి.
సో ఈ టోటల్ క్యాల్కులేషన్ వచ్చేసి మనకు, ఈ టోటల్ క్యాల్కులేషన్ వచ్చేసి ఈ టోటల్ పేరింగ్ అంటే వీళ్ళది ఇదే, నేను ఆల్రెడీ క్యాల్కులేషన్ చేసిన కాబట్టి టోటల్ క్యాల్కులేషన్ వచ్చేసింది నాలుగు వందల ముప్పై ఎనిమిది.
ఇది ఎస్,
మీరు కూడా చేసుకోండి, నాలుగు వందల ముప్పై ఎనిమిది.
చెక్ చేసుకోండి మీరు కూడా.
సో ఈ నాలుగు వందల ముప్పై ఎనిమిది వచ్చింది.
Okay,
టోటల్గా మనం నాలుగు ప్లస్ మూడు ప్లస్ ఎనిమిది is equal to seven plus eight fifteen, fifteen is equal to six.
yes, fifty.
బాగా డబ్బు వచ్చింది అని అనుకుంటున్నారు అందరూ. ఇక్కడ దాకా ఉండనియండి అంతా, ఓకేనా? ఇది నాలుగు వందల ముప్పై ఎనిమిది పేరింగ్ వచ్చేసింది, దీని fifteen number వచ్చింది, సిక్స్ వచ్చింది.
Okay, six number అంటే డబ్బులు వస్తాయి.
అసలు వాస్తవంగా ఈ నంబర్ టోటల్ ఏంటి?
Forty six number.
Forty six number.
Okay,
Total forty six number.
yes, six వచ్చింది, సిక్స్ నెంబర్ వచ్చింది.
ఇదేమో పేరింగ్ లో సిక్స్ నెంబర్ వచ్చింది. ఓ అందుకోసమే బాబా పాండురంగ ఈ మొబైల్ నెంబర్తో మూడు కోట్లు సంపాదించాడు. వా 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 నేను అట్లా చెప్పను, చెప్తాను తర్వాత మొత్తం వినండి, మొత్తం వింటే మీకు అర్థమవుతుంది.
కరోడ్పతి అంతే. ఓకే ఓకే Guruji.
సో ఇది ఫస్ట్ ఎక్సలెంట్ నెంబర్ నాది. సో మళ్ళీ ఇక్కడ పేరింగ్ చేద్దాము.
Yes, okay. Five
nine one one five తర్వాత five four
one five five four four three
four three తర్వాత three three eight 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 మళ్ళీ ఇంకా ఎక్కడెంత మళ్ళీ eight
three three eight three eight eight మళ్ళీ ఎయిట్ వన్ eight మళ్ళీ yes, మళ్ళీ eight one eight one
eight one మళ్ళీ one six
one one six six five.
six five.
Yes,
ఓకేనా?
ఇది పేరింగ్.
ఐదు పేరింగ్. దీని కూడా ఎంత వస్తుంది అంటే దాదాపుగా ఆల్రెడీ క్యాల్కులేషన్ చేసి పెట్టాం కాబట్టి నాలుగు వందల తొంభై ఒకటి,
ఓకే ఓకే, చేసుకొని పెట్టుకున్నాం. అవును గురుజీ. ఓకే, నాలుగు వందల తొంభై ఒకటి ఇట్లా టోటల్ తొంభై ఒకటి
నాలుగు వందల తొంభై ఒకటి. మళ్ళీ ఏం చేస్తారంటే నాలుగు ప్లస్ తొమ్మిది ప్లస్ ఒకటి ఇది కూడా ఏంటంటే ఫోర్టీన్.
తొమ్మిది ప్లస్ ఫోర్ ఫోర్టీన్
అబ్బా ప్రపంచాన్ని ఆకర్షించే చాలా మంచి మంచి నంబర్లు తీసుకొని ఏమో చెప్తాను పేరింగ్ గురించి. ఫైవ్ నెంబర్ అంటే ఇది ఆరు నెంబర్ వచ్చింది, ఇది ఐదు నెంబర్ వచ్చింది.
ఐదు నెంబర్ వచ్చింది.
అంటే నేను తీసుకున్న మొబైల్ నెంబర్ బాగానే ఉన్నాయి అని అనుకుంటున్నామో, జబ్బలు కట్టుకోవడం ఇట్లా అనుకోవడం ఏమో, కానే కాదు, ఇది కాదు అసలు నిజానికి సబ్జెక్టు.
Yes,
అసలు న్యూమరాలజీ సబ్జెక్టే లేదు. ఎందుకు లేదంటే చెప్తా.
okay
ఇప్పుడు మొబైల్ నెంబర్లో మనము అసలు పేరింగ్ చేయాల్సిన అవసరమే లేదు.
ఓకే
అసలు ఒక్క విషయం తెలుసుకోండి, numerology is the very very easy subject.
okay
చిన్న పిల్లలు కూడా అర్థం చేసుకునే సబ్జెక్టు. ఎందుకంటే చెప్పనా, దీంట్లో ఆస్ట్రాల్ లాగా లాగా పామిస్ట్ లాగా వాస్తు లాగా కఠినాలు ఏముండవు. దీంట్లో ఉండేటియే one to nine numbers, one to nine numbers.
okay, nine number. Yes,
తర్వాత దీంట్లో ఉండేటియే A to Z alphabet.
ఓకే. ఓకే.
అంటే ఇవి ఇరవై ఆరు, అంటే ఇవి ఎనిమిది, ఇవి తొమ్మిది, గింతే తొమ్మిది గ్రహాలు.
ఎనిమిది. అవును. అంతే.
ఇదిగో ఇరవై ఆరు లెటర్లు. ఇదే న్యూమరాలజీ. దీంట్లో మీకు ఒక విషయం ఎట్లుందంటే అసలు మామూలుగా లేదు ఇది. ఈ పేరింగ్ విషయం వచ్చి అందరు నాగం చేసిండ్రు.
పేరింగ్ విషయం. అవును. అవును గురూజీ.
ఇప్పుడు ఇంతమంది పేరింగ్ పేరింగ్ అని చెప్తున్నారు కదా, ఎవరైతే పేరింగ్ గురించి చెప్తున్నారో వాళ్ళకి ఫోన్ చేసి అడగండి, సార్ మీకు రోజు ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది అడగాలి కదా. ఇప్పుడు వీళ్ళు నాకన్నా ఎక్కువ బాగా సబ్జెక్ట్ చెప్పినప్పుడు అడగాలి కదా నాకన్నా.
అడగాలి.
మళ్ళీ నేను ఒకవేళ వాళ్ళు నాకు రోజుకు నా నాలాగా ఒకటేసారి ఒక రోజైతే నాకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై రెండులో నాకు ముప్పై మూడు నాలుగు లక్షలు వచ్చినాయి.
అవును గురూజీ.
మరి వాళ్ళకు నాకన్నా ఎక్కువ వస్తే నేను పోయి వాళ్ళ దగ్గర శిష్యరికం చేస్తాను మరి, ఎందుకంటే సీక్రెట్ తెలుసుకోవాలి కదా, తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి కదా గురూజీ.
మరి నాకన్నా ఎక్కువ సంపాదించినప్పుడు నేను పోవాలి కదా, మరి ఏందో తెలుసుకోవాలి కదా.
ఎస్, రీజన్ ఏంటో తెలుసుకోవాలి.
ఇప్పుడు చూడండి, మీరు ఒకసారి ఆ పేరింగ్ చేసే వాళ్ళకి మీకు రోజు ఇన్కమ్ ఎంత సార్ అని అడగండి, నెలకి ఎంత ఇన్కమో అడగండి ఫస్ట్. మనం ఏదైనా ఎన్ని పీజీలు పిహెచ్డీలు చేసినా నువ్వు ఏం చేసినా లాస్ట్కు మీ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ మీ యొక్క ఇన్కమ్ గురించి అడుగుతాం అంతే.
అంతే గురూజీ.
ఓకేనా? ఇప్పుడు నేను లక్షల్లో కడుతున్నా ఇన్కమ్ ట్యాక్స్, మరి వాళ్ళు లక్షల్లో కడుతున్నామో అడుగు ఫస్ట్ వాళ్ళని, ఎంత సంవత్సరానికి ఎంత కడుతున్నావు, నీకు ఎంత వస్తుంది అడుగు ఫస్ట్.
అవును గురూజీ.
నువ్వు అడగకుండా ఓహో పేరింగు ఆహా పేరింగ్ అంటే ఏం పేరింగు? త్రీ కరోడ్స్ సంపాదించింది ఈ ఈ మొబైల్.
నంబర్. అవును.
ఇది ట్రస్ట్కి ఇచ్చాను మొట్టమొదటిసారిగా, నన్ను హైదరాబాద్కి వచ్చిన తర్వాత నిలబెట్టింది. పదివేల రూపాయలు ఉంటే రెండు రోజులకు అయిపోతే మళ్ళీ ఇది రెండు వేల పదిహేను జూలై నెలలో తీసుకుంటే నన్ను నిలబెట్టింది ఈరోజు. ఇప్పటికీ ఆ నెంబర్ అలా ఉంచుకున్నాను అందుకోసమే. సో ఇప్పుడు పేరింగ్ అంటే ఇప్పుడు ఎందుకు ఫాల్స్ అవుతుందో చెప్తా. ఇప్పుడు మనం చూసుకుంటున్నాం ఇక్కడ తొమ్మిది ఎన్నిసార్లు ఉందమ్మా ఇక్కడ?
ఒకటేసారి ఉంది గురూజీ.
ఇది ఒకసారే ఉంది కదా, ఇక్కడ తొమ్మిది ఎన్నిసార్లు వచ్చింది?
ఒకసారి గురూజీ. రెండు సార్లు వచ్చింది.
రాంగ్.
ఓకే. సో రాంగ్ రెండు సార్లు అయింది గురూజీ.
ఆరు ఎన్నిసార్లు ఉందమ్మా ఇక్కడ? ఇక్కడ రెండు సార్లు ఉంది.
అవును అవును.
ఈడ ఎన్నిసార్లు వచ్చింది చూడండి, ఆరు, ఒకటి రెండు మూడు సార్లు వచ్చింది.
ఒకటి, రెండు, మూడు. ఓకే.
ఈడ ఎన్నిసార్లు ఉంది అంటే పన్నెండు పన్నెండు టోటల్, కానీ ఈడ పద్దెనిమిది వచ్చింది.
రెండు సార్లు అయింది గురూజీ. అవును.
ఇదేం పేరు ఇంకా నాకు అర్థం కాదు.
పద్దెనిమిది వచ్చింది. అవును.
ఒక మొబైల్ నెంబరు చిన్నపిల్లగాడు కూడా కోరుకుంటే ఈజీగా రావాలి, దాన్ని లక్కీ మొబైల్ నెంబర్ అంటారు.
ఈజీగా రావాలి. అవును.
ఆగమాగం చేసి జనాలను ఆగం చేసి అడిబడి చేస్తే ఏం లాభం అవుతుంది జనాలకి? ఏం రాదు. ఇగో చూడండి, మళ్ళీ నాలుగు ఎన్నిసార్లు ఉంది ఇక్కడ? నాలుగు రెండు సార్లు ఉంది.
వన్, రెండు సార్లు, రెండు సార్లు వచ్చింది.
ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు సార్లు ఉంది.
వన్, నాలుగు సార్లు వచ్చింది గురూజీ.
ఇది ఆ పేరింగు ఏమి అదే అంటే ఒక పేరు మీరు డిసైడ్ చేసిన తర్వాత ఇప్పుడు పేరింగ్లో ఏంటిదంటే ఇప్పుడు ఈ పేరింగ్ ఈ పేరింగ్ అనే దాన్ని కూడా పేరింగ్ అంటారు మళ్ళా. అంటే ఒక స్పెల్లింగ్ ఒక పేరు రాయాలంటే న్యూమరాలజీలో ఏం చేస్తారంటే రేపు ఇప్పుడు బాబా పాండురంగం ఉంది కదా, దీని ఎగ్జాంపుల్ చెప్తా చూడండి.
ఓకే. అవును గురూజీ.
ఇప్పుడు బాబా అనేది ఉంది, ఇది బాబా, దీన్ని కూడా పేరింగ్ చేస్తారు రేపు ఫ్యూచర్లో.
ఎస్.
ఏ పేరింగ్ చేస్తారంటే ఇప్పుడు ఫస్ట్ ఇది రాస్తారు బిఏ, మళ్ళీ ఏ ఏబి, మళ్ళీ బి, ఇక్కడ ఇక్కడ అయిపోయింది, మళ్ళీ ఇది అయిపోయింది, మళ్ళీ దీనికి పెడతారు, మళ్ళీ బి ఏ ఇట్లా రాస్తారు.
అవును గురూజీ. మళ్ళీ ఏబి, ఏ ఏబి, మళ్ళీ బిఏ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ ఇది బిఏ ఓకే, అందుకే జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా గురూజీ.
ఇక ఇప్పుడు దీని ఇది ఏమంటారు? ఇది బా అబా బాబా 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 ఏం నాలెడ్జ్ ఇది.
<laughs> చూసిరా,
ఇగో రేపు ఇట్లా కూడా చేస్తారు రేపు వీళ్ళు.
చేస్తారు, అందుకే కన్ఫ్యూజ్ కాకండి మీరందరూ.
No confuse, only clarity. Numerology అంటే clarity.
క్లారిటీగా, yes yes simple subject.
ఇది ఇది ఏంటంటారు, బాబాకు ఆరు నెంబర్ వస్తుంది.
Yes,
మరి దీంట్లో ఎన్ని నెంబర్లు వస్తాయి? ఇగో ఇది మూడు నంబరు, ఇది మూడు నంబరు, ఇది మూడు నంబరు, ఆరు నంబర్ రావాల్సిన తొమ్మిది నంబర్ వచ్చింది.
తొమ్మిది వస్తుంది చూసిరా, కన్ఫ్యూజన్ ఉంది కదా, అందుకే
ఎంత రాంగ్ ఉంది మెథడ్. అంటే నువ్వు ఆరో నంబర్ సీటు మీద కూర్చోవాలని నీకు రిసైడ్ రిజర్వేషన్ చేసి ఉంటే నువ్వు తొమ్మిదో నెంబర్ మీద కూర్చుంటే ఎట్లుంటది?
తొమ్మిది
వాళ్ళు లేపేస్తారు వచ్చి.
లేపేస్తారు కదా గురుజీ.
ఇలా అవి పేరింగ్ చేసేది.
ఎస్,
అంటే అడగండి కొంచెం మన కామన్ సెన్స్ లేదా వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది. నేను ఆల్రెడీ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల క్రితమే ఈ లక్కీ మొబైల్ నెంబర్ గురించి ఫేస్బుక్ లైవ్ పెట్టాను.
అవును,
అప్పుడు జనాలు ఆదరించలేరు. నిజంగా చెప్పాలంటే ఈరోజు మొబైల్ నంబర్లు ప్రపంచవ్యాప్తంగా హై కాస్ట్ అమ్మబడుతుంది అంటే కారణం నేనే.
ఎస్ ఎస్ గురుజీ, అవును,
నిజంగా ఇంకో సత్యం కూడా చెప్తాను కదా, అసలు ఆ మొబైల్ నంబర్లు ఫ్రీగా వస్తాయి. జియోలు అయితే ఒక రూపాయి దాకా ఐదు వందలకే వస్తాయి. ఇంకా మాకు ఎవరన్నా మిత్రులు దొరికితే వాళ్ళు పదహారు ఒక రూపాయి దాకా పదహారు వందలకి ఇస్తారు, ఒక ఆయన ఐదు వేలకి ఇస్తాడు, ఒక ఆయన పదివేలకి ఇస్తాడు. అవి మేము ఇరవై వేలకు నలభై ఆరు వేలకు అమ్ముతున్నాము.
ఓకే,
అయితే గట్లెందుకు అమ్ముతున్నావు గురూజీ, ఒక ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ తీసుకొని అమ్మచ్చు కదా అంటే, అవును కరెక్టే.
అది కూడా డౌట్ వస్తుంది. అవును అంటారు. అవును,
అసలు వెయ్యి రూపాయలు ఏంటంటే ఒకప్పుడు మూడు నాలుగు సంవత్సరాల క్రితం మేము ఫ్రీగానే ఇచ్చినాం, పదిహేను వందలు కూడా ఇచ్చినాం, మూడు వేలకు కూడా ఇచ్చినాం, ఆరు వేలకు ఇచ్చినాం.
ఎస్, అవును
ఇప్పుడు ఇవ్వట్లేదు. ఇవ్వట్లేదు ఏంటంటే మా బాబు టెన్త్ క్లాస్ కాబట్టి వాడు వెతకట్లేదు, మూడు నెలల నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి.
అవును అవును
తర్వాత బయట నుంచి నేను కొనుక్కుంటున్నా కాబట్టి నేను ఎక్కువ ఇవ్వాల్సిందే.
అవును,
తర్వాత ఇంకో విషయం తెలుసా, అసలు ఇప్పుడు మంచి నంబర్లు దొరకలేవు.
దొరకట్లేదు కదా గురుజీ. అవును
అందుకోసమే అది ఒక రూపాయి అయినా నలభై ఏడు వేల రూపాయలకి వెళ్ళిపోతుంది.
అవును,
ఇది నిజం. ఇప్పుడు మీరు అడగండి, ఎవరైతే ఈ చిన్న చిన్న న్యూమరాలజీ నాకు అంత నిజంగా అవి అంత విలువ లేనే లేవు, వాళ్ళకు కూడా నాకన్నా తక్కువ ధరకే దొరుకుతాయి.
ఎస్,
కానీ వాళ్ళు ఇలా ఓపెన్ హార్టెడ్గా చెప్పరు చెప్పరు.
చెప్పారు చెప్పారు కదా గురుజీ. అవును,
నేను చెప్తున్నా కదా, ఇగో ఇది ఈ రింగు డెబ్బై వేల రూపాయలు అంటాను, అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నాకు నలభై వేలే అవుతుంది. కానీ నా చేతుల నుంచి మీరు తీసుకుంటే ఖచ్చితంగా అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇవ్వాల్సిందే అని అంట.
తీసుకోవాల్సిందే. ఎస్, తీసుకుంటారు,
ఇష్టం ఉంటే తీసుకుంటే, ఒక మేడం హైటెక్ సిటీ నుంచి వచ్చింది, లేదు గురించి అది లక్ష రూపాయలు కానీ నేను మీ చేతితో, అది నమ్మకం, నమ్మకం ఇది.
తీసుకోవాలి, అంతే నమ్మకంతో ఉంటుంది. ఎస్,
సో అందుకోసమే నమ్మకాన్ని నేను క్యారెక్టర్ని నేను డిసైడ్ చేసి చెప్తున్నా కాబట్టి ఇది ట్రూ. సో ఇది నమ్మిన ఇలా నేను కోటేశ్వరుడు అయినా మీరు కూడా అవుతారు. నేను గ్యారంటీలు వారంటీలు కూడా ఇయ్యా.
ఇవ్వమా
ఈ మధ్యకాలంలో మా శిష్యులు గ్యారంటీ అంటున్నాడు. గ్యారంటీ ఏం గ్యారంటీ నీ జీవితంలో?
ఫ్లైట్ ఎక్కినప్పుడు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోతావో లేదో గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు. అంతే.
హాస్పిటల్ పోయిన తర్వాత మనిషి బతకడో లేదో గ్యారంటీ లేదు. పెద్ద పెద్ద గ్యారంటీలు వ్యారంటీలు ఎందుకు అని అంటే ఈ నంబర్ తీసుకుని వెంటనే బిల్గేట్స్ ఏం కాదు, వాళ్ళు హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ చేయాలి.
రిటర్న్స్ లేదు కూడా. కాదు. అవును. చెయ్యాలి. అవును.
ఎందుకంటే మాకు జీవితంలో పది సంవత్సరాలు చాలా తాకులు తగిలినాయి కాబట్టి మేము గ్యారంటీలు వ్యారంటీలు ఇవ్వము. ఏదో పెద్దగా పోటుగాళ్ళగా నేను గ్యారంటీ అంటే ఏం గ్యారంటీ? నీ జీవితంలో నీకే గ్యారంటీ లేదు, నువ్వు ఇంకో గ్యారంటీ ఇస్తావా? ఇదిగో పది లక్షల రూపాయలు పెట్టిన ఆపరేషన్ చేయించుకుని దీనికే గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు. లేదు. గ్యారంటీ లేదు.
నువ్వు పెట్టే నలభై వేలకు యాభై వేలకు guarantee? No guarantee, no warranty. Believe system, believe system.
yes.
So అందుకోసమే ఇక్కడ ఈ పేరింగ్ కూడా నాలుగు వందల తొంభై ఒకటి వచ్చింది, ఈ పేరింగ్ కూడా నాలుగు వందల ముప్పై ఎనిమిది వచ్చింది, ఇది పదిహేను నెంబర్ వచ్చింది ఆరు, ఇది పద్నాలుగు నెంబర్ వచ్చింది ఐదు.
యెస్. ఐదు.
ఇది కానే కాదు, టోటల్ రాంగ్, టోటల్ రాంగ్.
ఇదంతా ఫేక్. ఓకే. ఇదంతా ఫేక్ అంటారు.
ఇది ఇది కానే కాదు న్యూమరాలజీలో.
సబ్జెక్ట్. Okay.
ఈ ఇంతకన్నా తోపుల వీళ్ళు పదిహేను సంవత్సరాల క్రితమే, ఇరవై సంవత్సరాల క్రితం రీసెర్చ్ చేశారు. వీళ్ళు వీళ్ళు బుక్ రాశారు.
Yes.
వీళ్ళు ఏమైనా బుక్ రాశారు అడుగు వీళ్ళ మీద. ఇది వరల్డ్ రికార్డు పొందిన బుక్ ఇది, Indian book of రికార్డులో ఈ రికార్డు పొందిన బుక్ ఇది.
Yes. Yes.
వాళ్ళు పొందారా అసలు? వాళ్ళకి అవగాహన ఉందా? లేదు. ఇక్కడ చూసి అక్కడ చూసి ఈ గురించి చూసి ఆ గురించి పేస్ట్ కాపీ చేసే తప్ప ఈ నాలెడ్జ్ లేదు.
Copy paste చేస్తున్నారు అంతేగాని. ఎస్.
పేరింగ్ కాదు, బాగా కన్ఫ్యూజ్ కాకండి. సో ఇంకో విషయం కూడా చెప్తా. అయితే ఎక్సలెంట్, వెరీ గుడ్, తర్వాత గుడ్, నార్మల్, బ్యాడ్, ఇవన్నీ అలా చూడగానే కొందరు అది ఫేక్ యాప్, ఫేక్ యాప్ ఏం కాదు అది. సరిగ్గా చూసుకొని నాలెడ్జ్ ఉంటే ఆ న్యూమరాలజీ మీద నంబర్ల మీద ఒక్కొక్క నంబర్ మీద నేను పదిహేను సంవత్సరాలు రీసెర్చ్ చేసిన.
ఎస్. అవును. అవును.
వీళ్ళకు ఉందా తెలివి? ఏదో ఈరోజు డబ్బులు వస్తున్నాయి కదా అని ఎండింగ్లో పదహారు నంబర్ ఇస్తున్నారు, ఎండింగ్లో ఇరవై ఆరు నంబర్ ఇస్తున్నారు, ఎండింగ్లో ముప్పై ఆరు నంబర్ ఇస్తున్నారు, టోటల్ నాలుగు నంబర్ ఇస్తున్నారు. ఎంత ప్రమాదం నాలుగు నంబర్ ఇస్తే టోటల్. ఏమి తెలియకుండా ఈ విధంగా జనాలకి చెవుల పువ్వులు కాదు అన్నీ ఇంకా గుమ్మడిగా అన్నీ పెట్టేస్తారు ఇంకా జాగ్రత్తగా.
అవును.
సో దీన్ని బట్టి నేను టోటల్గా చెప్పేది ఏంటంటే, నేను ఆల్రెడీ సక్సెస్ టెన్ ఇయర్స్లో ఆల్రెడీ నేను కరోడ్పతిని. మీరు వీళ్ళు చెప్పే వీళ్ళంతా విని ఒకటి విషయం గుర్తుంచుకోండి, నా దగ్గర రావాలంటే డబ్బులు ఖచ్చితంగా ఉండాల్సిందే, హై పేడ్ కాబట్టి.
ఎస్ గురూజీ.
డబ్బులు లేదని మోసపోయి మీరు చిన్న చిన్న అమౌంట్లు కట్టి అక్కడ మొబైల్ నెంబర్ తీసుకుంటే మాకు బాధ్యత కాదు. అందులో మా శిష్యులు ఉండొచ్చు, మా ఏకలవ్య శిష్యులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
అవును.
నేను వాళ్ళకి నేర్పేది ఇప్పుడే.